మోర్ల వసంత కుమార్ చేలో ఉన్నాము. ఇది చక్కెరగెల్లి తోట, చక్కెరగెల్లి అరటి తోట. కనీసం మినిమం 3 లక్షల రూపాయలు ఇవాళ దీనికి నష్టం జరిగింది. ఎకరాకి 3 లక్షల రూపాయలు. ఇట్లా చాలామంది రైతులు నష్టపోతున్నారు. లోగడ ప్రభుత్వంలో ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టింది. ఇవాళ రైతుకి ఇన్సూరెన్స్ కట్టడానికి డబ్బులకి ఇబ్బందిగా ఉందో లేకపోతే ఇంకోటి ఉందో కట్టకుండా ఉండడం మూలంగా చాలామంది నష్టపోయారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇటువంటి విపత్తు వచ్చినప్పుడు వెంటనే అదే సంవత్సరం నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ చెల్లించారు. ఈ ప్రభుత్వం కూడా నేను అది విమర్శ చేయడం కాదు, కానీ ప్రకృతి వైపరీత్యాల్ని ఎవరు ఏమి చేయలేరు. ఏ ప్రభుత్వం ఉన్నా ఒకటే. దీనికి తక్షణం రైతుకి కావాల్సింది ఏంటంటే ఆర్థిక సహాయం, ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి తొందరగా ఆదుకోవాలి, ఆదుకునేటట్టుగా చూడాలి. ఇవాళ ఈ అనుకున్నంత తీవ్ర నష్టం అంటే అరటి తోటలకి, అట్లాగే కందకి ఎక్కువ నష్టం, పసుపుకి, దాంతోపాటు వరి కూడా ఏమవుతుందంటే పడిపోయినా ఆ పొట్ట పగిలిపోయి తప్ప తాలు ఎక్కువైపోద్ది. అన్ని రకాలుగా ఈ సంవత్సరం వరస్ట్ ఇయర్ వ్యవసాయానికి. అన్ని రకాలుగా అటు పత్తి చూస్తే పత్తి పోయింది, ఇటు టమాటా రైతుల ఇబ్బంది, ఇన్ని రకాల ఇబ్బందుల్లో మళ్ళీ ఈ ప్రకృతిగా వచ్చిన ఈ వైపరీత్యం, దీన్ని ప్రభుత్వం తక్షణం ఆదుకుని రైతాంగానికి ఇబ్బంది లేకుండా గట్టెక్కించాలని కోరుకుంటున్నాను. వైసీపీ
ఫ్లడ్ కూడా వచ్చిందండి. ఫ్లడ్ వచ్చి మళ్ళీ చాలా మంది ఇబ్బంది పడ్డారు.